చాలామంది ఏమంటున్నారంటే క్రైస్తవ్యం మతం అండి, అదొక మత గ్రంథం అండి, మత పుస్తకం అండి అంటున్నారు. కానీ చాలామంది తెలియని విషయం ఏంటంటే క్రైస్తవం అనేది ఒక చక్కటి మార్గం. ఎలాగంటే ఎంతోమంది దొంగలు మారారు క్రైస్తవంలోకి వచ్చి, ఎంతోమంది నరహత్య చేసిన వాళ్ళు మారారు, మానవంగాలు చేసిన వారు మారారు, ఎన్నో తప్పుడు పనులు చేసిన వారు కూడా ఇందులోకి వచ్చిన తర్వాత వారి జీవితాన్ని మార్చుకున్నారు. వారి జీవితాల్ని ఈ ప్రపంచానికి చక్కని విధానంలో తీసుకెళ్లారండి. ఎందుకంటే ప్రపంచంలో ఏ మనిషి కూడా తెలియని విషయం ఏంటంటే క్రైస్తవం అనేది చక్కటి మార్గం. ఒక మనిషి ఎలా బ్రతకాలో భూమి మీద చూపించే ఒక జీవన విధానం, ఒక జీవన మార్గం. యేసుక్రీస్తు నమ్మిన ఏ వ్యక్తి అయినా సరే వారి జీవితాలను మార్చుకుంటున్నాడు. ఏమండి, తాగుబోతుగా ఉన్నవాడు మారుతున్నాడు, దొంగగా ఉన్నవాడు మారుతున్నాడు, నరహత్య చేసేవాడు మారుతున్నాడు, ఎన్నో రకరకాల తప్పు పనులు చేసేవాళ్ళందరూ కూడా మారుతున్నారు. ఇన్ని జరుగుతున్నప్పుడు క్రైస్తవ్యం మతం ఎలా అవుతుంది? ఖచ్చితంగా మార్గమే.